Praise Lord, good evening. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని విందాము. మరి గత దినాల నుంచి ఫెయిత్ గురించి మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. అలాగే ఫోన్ ద్వారా మరి మనకి ఎన్ని నష్టాలు, మొబైల్ ద్వారా మరి ఎన్ని నష్టాలు, మరి బైబిల్ ద్వారా ఎన్ని లాభాలు, మొబైల్ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది, అలాగే మరి బైబిల్ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది, మరి అనేకమైన విషయాలు దేవుడు మనతో మాట్లాడారు. మరి ఈరోజు ప్రత్యేకమైన అంశం ద్వారా how to combat spiritual attacks while walking in your calling. ఆత్మీయ జీవితంలో మనం ముందుకు కొనసాగుతున్నప్పుడు మనకొచ్చే మరి ఆత్మీయ పోరాటంలో మనం ఏ విధంగా ఎదుర్కోవాలనేది మరి ఈరోజు మరి కొన్ని విషయాలు పరిశుద్ధాత్మదేవుడు మరి మనందరితో కూడా మాట్లాడునుగాక. మరి ఇందులో 6 వచనాలు మనకు పొందుపరచబడి ఉన్నాయి. మరి ఈరోజు మరి 2 వచనాలు మనము ధ్యానం చేసుకుందాం. How to combat spiritual attacks while walking in your calling. క్రైస్తవ జీవితంలో వచ్చే ప్రతి ఆత్మీయ పోరాటంలో మరి ఎలా మనం ముందుకు వెళ్ళాలనేది మరి ఈరోజు మొట్టమొదటి వచనంలో ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనంలో put on the full armour of God, put on the full armour of God. సర్వాంగ కవచమును మనము ధరించుకోవాలంట. దేవుని యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తుంది, సర్వాంగ కవచముని మనము ధరించుకోవాలి, దట్టిని మనము ధరించుకోవాలి. మరి గొల్యాతు దావీదు మీద యుద్ధం చేయటానికి ఎన్నో ధరించాడు, టాప్ టు బాటమ్ ఎన్నో ధరించాడు, కానీ గొల్యాతు ఓడిపోయాడు. మరి ఇక్కడ దావీదు గారు ధరించింది ఏంటంటే ఆర్మర్ ఆఫ్ గాడ్. దేవుని సన్నిధానంలో ఆ కవచం దేవుని వాక్యంకి సాదృశ్యంగా ఉంది. ఆ వాక్యం అనే కవచమును ధరించి గొల్యాతు మీదకి యుద్ధానికి బయలుదేరినాడంట. హల్లెలూయా. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. యుద్ధానికి వెళ్ళే ఒక వ్యక్తి అన్నీ సిద్ధపరచుకొని వెళ్తాడు, సిద్ధపడంది వెళ్ళడు కదా. మరి గొల్యాతు కూడా అలాగే మరి సిద్ధపడి వచ్చాడు. కానీ దావీదు పై అలంకరణ, పై వస్త్రములు, పైన యుద్ధానికి సంబంధించినవి కానీ ఏమీ ధరించలే. ఒక చిన్నవాడు, ఎంతో మరి చూడడానికి బక్క చిక్కినవాడు, గొల్యాతు కింద ఒక చిన్న లిల్లీపుట్ లాగా కనిపిస్తున్నాడు. కానీ ఆలోచన చేద్దాం, గొల్యాతుని దావీదు చూడట్లేడండి, గొల్యాతుకు పైన ఉన్న దేవుని చూస్తున్నాడు. గొల్యాతు స్ట్రెంగ్త్, గొల్యాతు ఎంత స్ట్రాంగ్ పర్సనో దావీదుకు అవసరం లేదు. అంతకంటే స్ట్రాంగ్ మ్యాన్ నా దేవుడని దావీదుకు తెలుసు. కాబట్టి అలాంటి సర్వాంగ కవచమును, దేవుని వాక్యమును ధరించినాడు. నా ప్రక్కన 1000 మంది పడినను, కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము నా యొద్దకు రాదు. దేవుని వాక్యం అనే కవచమును ధరించి గొల్యాతు మీదకి యుద్ధానికి బయలుదేరినాడు.
ఈరోజు నీ జీవితంలో కూడా ఆత్మీయ పోరాటంలో దేవుని పని చేస్తున్నప్పుడు, దేవుని యొక్క సేవలో ముందుకు బలంగా కొనసాగుతున్నప్పుడు, దేవునిలో వాక్యంలో ఎదుగుతున్నప్పుడు, ఆరాధనలో ఎదుగుతున్నప్పుడు, ప్రార్థనలో ఎదుగుతున్నప్పుడు, ఉపవాస ప్రార్థనలో ఎదుగుతున్నప్పుడు నీ జీవితంలో కూడా ఆత్మీయ పోరాటాలు జరుగుతాయి, ఎన్నో జరుగుతాయి. ఒక మీటింగ్ నేను పెట్టాలంటే దాని వెనక అనేకమైన పోరాటాలు వస్తాయి, అనేకమైన శోధనలు, అనేకమైన యుద్ధాలు. But just I will stand in the faith circle. I will never go out. Just I will stand in the faith circle. Circle నుంచి బయటికి రాను. Just I will pray. దేవుని వాక్యం చదువుతాను, ప్రార్థన చేస్తాను, ఆరాధన చేస్తాను. ఆ పోరాటంలోనే స్పిరిచువల్ అటాక్స్, అలాంటి అటాక్స్లోనే దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రి దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుడు, అన్ని ఏ పని చేయని వాళ్ళకి ఏ పోరాటం ఉండదు. లోక సంబంధమైన పోరాటాలు ఉంటాయి, ఆత్మీయ పోరాటం ఉండదు. కానీ దేవుని పని ఎవరైతే బలంగా పట్టుకుంటారో తప్పకుండా వారి జీవితంలో ఆత్మీయ పోరాటాలు, స్పిరిచువల్ అటాక్స్ వస్తాయి. కానీ you have to put on the full armour of God. దేవుని వాక్య కవచము, సర్వాంగ కవచము, దట్టిని ధరించి నువ్వు యుద్ధానికి బయలుదేరాలి దేవుని సన్నిధానంలో. అలా ఎప్పుడైతే నువ్వు వెళ్తావో నిజంగా దేవుని గొప్ప కార్యాలు నువ్వు చూడడానికి అవకాశం ఉంటుంది. నీ పరిస్థితి ఏదైనా కూడా, నీ ఎంత పెద్ద పరిస్థితి నువ్వు అపవాది తంత్రంలో ఎదిరించుటకు శక్తిమంతులగునట్టు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకోవాలంట. ఏలయనగా మనం పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోను, అధికారులతోను, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోను, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. హల్లెలూయా. దేవుడు మనతో మాట్లాడుతుంది. నీ యొక్క జీవితంలో ఆత్మీయ పోరాటం జరుగుతున్నట్లయితే ఎఫెసీ 6:11లో సర్వాంగ కవచం, అపవాది తంత్రంలో ఎదిరించడానికి, స్పిరిచువల్ అటాక్స్ని ఎదిరించడానికి, ఈ కాంబాట్, ఈ పోరాటాన్ని ఎదిరించడానికి you have to put whole armour of God. Complete వాక్యం అనే కవచాన్ని you have to wear, you have to fill with the spirit of God. ఎప్పుడైతే నువ్వు అలా చేస్తావో you can attack that with the word of God. You can hit that. అర్థమవుతుందా? ఈ స్పిరిచువల్ అటాక్స్ని మనము దాటుకోవాలంటే వాక్యము పవర్ఫుల్గా ఉండాలి. ఒక్కటే దెబ్బ అండి, ఒక్కటే దెబ్బ. దావీదు ఒక్కటే రాయితో వెనకకు పడాలి. దెబ్బ నుదుటికి పడితే వెనకకు పడాలి, కానీ ఎక్కడ పడ్డాడు? బోర్లో పడిపోయినాడు.
ఎన్ని సవాళ్ళు విసిరాడు 40 రోజులు. మరి ఎన్నెన్నో సవాళ్ళు, అందరు డేరాల, సౌలుతో సహా అందరు డేరాలో కూర్చున్నారు. ఈ చిన్నవాడైన దావీదు అన్నలు అన్నారు, వద్దురా వద్దురా, దెబ్బలు తింటావు దెబ్బలు తింటావు సస్తావురా అన్నారు. లేదు లేదు అంటే ఆయనలో గొల్యాతు స్ట్రెంగ్త్ చూడట్లేడు కదా, దేవుని యొక్క స్ట్రెంగ్త్ ఎంత గొప్పగా ఉందో అక్కడ ఆ యొక్క దావీదుకి తెలుసు. అర్థమవుతుందండి. దేవుని సన్నిధానంలో అంత గొప్పగా, మరి దేవుని సన్నిధానంలో దావీదు అంత పవర్ఫుల్గా, అంత పవర్ఫుల్గా దేవుని సన్నిధానంలో ముందుకు వెళ్తున్నారు. మరి ఈరోజు ఈ మాట వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీ స్పిరిచువల్ అటాక్ని నువ్వు గెలవగలుగుతున్నావు. David didn't need to know the strength of Goliath because he already knew the power of God. Hallelujah. Already దేవుని యొక్క పవర్ ఏంటో డేవిడ్కి తెలుసు. హల్లెలూయా. గొలియాత్ నథింగ్, ఎందుకంటే దేవుడు ఎంత గొప్ప దేవుడో, ఎంత శక్తిమంతుడో David knows everything. Nothing you face today is stronger than God. Amen. ఈరోజు దేవుడు మనతో మాట్లాడు. నీ పరిస్థితి దేవుని కంటే పెద్దది కాదు, నీకున్న అప్పు దేవుని కంటే పెద్దది కాదు, నీకున్న రోగము దేవుని కంటే పెద్దది కాదు, నీ కుటుంబ సమస్య దేవుని కంటే పెద్దది కాదు, నీ వ్యక్తిగత సమస్య దేవుని కంటే పెద్దది కాదు, నీకున్న ఆత్మీయ పోరాటము దేవుని కంటే పెద్దది కాదు. You can win with the whole armour of God. సర్వాంగ కవచమును ధరించుకుంటే నువ్వు దాన్ని గెలవగలుగుతావు. అందుకే చెప్తాను, read everyday Bible, read everyday. కాబట్టి అలా మనం first point, how to attack the spiritual attacks while calling దేవుని సన్నిధానం. అలా మనం ముందుకు వెళ్తే తప్పకుండా దేవుడు తన ఆత్మచేత నింపుకొని ఈ స్పిరిచువల్ అటాక్స్లో మనం అందరం కూడా గెలవడానికి దేవుడు సహాయం చేస్తాడు. రేపటి దినం.